హాయ్ అండి, నేను మీ మాధవిని. కొబ్బరి పచ్చడిని మామూలుగా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా, ఒక్కసారి నేను చెప్పినట్లు కూడా ట్రై చేసి చూడండి, మీ అందరికీ భలే నచ్చుతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీ దోశ ఇలాంటి టిఫిన్స్లోకి బాగుంటుందండి. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉందా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ట్రై చేసేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఒక అరచిప్ప కొబ్బరి చిప్పని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఫ్రెష్ కొబ్బరిని తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని కొద్దిగా వేడెక్కనివ్వండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా మినపప్పు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకొని ఫస్ట్ వీటిలన్నింటినీ లైట్గా వేయించుకోండి. వేటిల్ని కూడా మాడనివ్వద్దండి, మాడితే టేస్ట్ మారిపోతుంది పచ్చడి అనేది. మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ పోపు దినుసులు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలను కూడా ఇలా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేయడం వల్ల పచ్చడి టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను కదా, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొన్ని వేసుకోండి. ఇప్పుడు చూడండి, మినపప్పు శనగపప్పు ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు బాగా వేగాలండి, కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. కొబ్బరి ముక్కలు ఈ ఆయిల్లో వేగుతూ ఉంటే మీకు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే చింతపండు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టి నిదానంగా వేయించండి. ఇప్పుడు చూడండి, నాలుగైదు నిమిషాలన్నా మీరు లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయిస్తే ఇలా చక్కగా వేగుతాయి, ఏవి మాడకుండా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి కొద్దిగా చల్లారుతూ ఉంటాయి. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి జస్ట్ మనకి ఆ పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా వేయించండి. ఒక థర్టీ సెకండ్స్ అలా వేయిస్తే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు ఒక ఐదు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా ముక్కల్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి నిదానంగా వేయిస్తూ టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు బాగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా కాస్త చల్లారనివ్వండి. ఈలోపు ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఇవన్నీ బాగా చల్లారాయండి. ఇలా చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి.
ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫస్ట్ వీటిలన్నింటిని కలిపి ఒకసారి గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ టమాటా మిశ్రమం మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా మనం కొబ్బరి సన్నగా తురిమితే ఎలా ఉంటుంది చెప్పండి, ఆ విధంగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేసినా కానీ రైస్లో కలుపుకొని తినడానికి అంత బాగుండదండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఏదైనా బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు పోపు కోసం ఇలా పోపు గరిటని స్టవ్ పైన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని వేయించుకుంటున్నానండి. దీంట్లో ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి పోపు దినుసులు వేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. మీకు కావాలి అంటే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేగిన ఈ పోపుని డైరెక్ట్గా పచ్చళ్ళలో వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే కొబ్బరి పచ్చడి రెడీ. ఈ కొబ్బరి పచ్చడి రైస్లోకి భలే ఉంటుందండి టేస్ట్. మీకు ఇష్టమైతే ఇంకా దోశ, ఇడ్లీ ఇలాంటి వాటిల్లో కూడా తినొచ్చు. వాటిల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ పచ్చడి నిలవ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ డేస్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కొబ్బరి ఉంటే వెంటనే ఈ పచ్చడిని ట్రై చేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.